బర్రెలక్క అలియాస్ కర్నె శిరీష. కర్నె శిరీష గురించి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. సోషల్ మీడియాలో బాగా ఫేమస్ అయిన ఆమె తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో స్టార్ సెలబ్రిటీగా మారిపోయింది. నిరుద్యోగుల తరపున ఎన్నికల బరిలో నిలిచిన బర్రెలక్కకు పలువురు రాజకీయ, సినీ ప్రముఖులు మద్దతిచ్చారు కూడా. దీంతో ఒక్కసారిగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆమె పేరు మారుమోగిపోయింది. ఇప్పుడు మరోసారి వార్తల్లో నిలిచింది. Social media sensation. తాజాగా ఓ వీడియో షేర్ చేసిన శిరీష ఇందులో కన్నీరు పెట్టుకుంటూ కనిపించింది. తాను ఏ తప్పు చేయలేదంటూ బోరుమని ఏడ్చింది. ప్రస్తుతం ఈ వీడియో సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతుంది. దీనిని చూసిన అభిమానులు, నెటిజన్లు బర్రెలక్కకు ఏమైంది అని ఆరా తీస్తున్నారు. దీనికి సంబంధించిన వివరాలు ఇప్పుడు మీకోసం. తన సోషల్ మీడియా ఖాతా ద్వారా ఓ వ్యక్తి దగ్గర నుంచి డబ్బులు తీసుకొని మోసం చేసిందని వార్తలను టెలికాస్ట్ చేసిందట. అందులో తన ఫోటోలతో పాటు పేరు కూడా ప్రస్తావించారట. పైగా బాధితుడు కూడా తనను బర్రెలక్క మోసం చేసింది అని చెప్పాడట. ఈ విషయం తెలుసుకున్న శిరీష నిర్ఘాంతపోయిందట. ఇలా తనపై సామాజిక మాధ్యమాల్లో తప్పుడు కథనాలు రాయటంపై ఆమె కన్నీటి పర్యంతమైంది. ఈ మేరకు సోషల్ మీడియాలో ఎమోషనల్ వీడియోను షేర్ చేసింది. ఇప్పుడే ఒక వార్తను చూశాను. నాకు అసలు తెలీదు కానీ ఏదో తెలుస్తుంది. ఇలాంటి తప్పుడు అసత్య వార్తలను ఎందుకు వ్యాప్తి చేస్తున్నారో నాకు అర్థం కావటం లేదు. సోషల్ మీడియాలో చాట్ చేసి డబ్బులు దోచుకుంటుందని వార్తలు ప్రచారం చేస్తున్నారు. అసలేం జరిగిందో నాకు అర్థం కావటం లేదు. ఆయనెవరో కూడా నాకు తెలీదు. కొందరు కావాలనే ఇలా నా జీవితంతో ఆడుకుంటున్నారు. నా పేరు మీద సోషల్ మీడియాలో చాలా ఫేక్ అకౌంట్స్ ఉన్నాయి. ఇందులో ఎవరు ఇలాంటి పని చేశారో నాకు తెలీదు. నేను ఏ తప్పు చేయలేదు అంటూ బోరుమంటుంది బర్రెలక్క. బర్రెలక్క అలియాస్ కర్నె శిరీష. కర్నె శిరీష గురించి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. సోషల్ మీడియాలో బాగా ఫేమస్ అయిన ఆమె తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో స్టార్ సెలబ్రిటీగా మారిపోయింది. నిరుద్యోగుల తరపున ఎన్నికల బరిలో నిలిచిన బర్రెలక్కకు పలువురు రాజకీయ, సినీ ప్రముఖులు మద్దతిచ్చారు కూడా. దీంతో ఒక్కసారిగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆమె పేరు మారుమోగిపోయింది. ఇప్పుడు మరోసారి వార్తల్లో నిలిచింది. Social media sensation. తాజాగా ఓ వీడియో షేర్ చేసిన శిరీష ఇందులో కన్నీరు పెట్టుకుంటూ కనిపించింది. తాను ఏ తప్పు చేయలేదంటూ బోరుమని ఏడ్చింది. ప్రస్తుతం ఈ వీడియో సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతుంది. దీనిని చూసిన అభిమానులు, నెటిజన్లు బర్రెలక్కకు ఏమైంది అని ఆరా తీస్తున్నారు. దీనికి సంబంధించిన వివరాలు ఇప్పుడు మీకోసం. తన సోషల్ మీడియా ఖాతా ద్వారా ఓ వ్యక్తి దగ్గర నుంచి డబ్బులు తీసుకొని మోసం చేసిందని వార్తలను టెలికాస్ట్ చేసిందట. అందులో తన ఫోటోలతో పాటు పేరు కూడా ప్రస్తావించారట. పైగా బాధితుడు కూడా తనను బర్రెలక్క మోసం చేసింది అని చెప్పాడట. ఈ విషయం తెలుసుకున్న శిరీష నిర్ఘాంతపోయిందట. ఇలా తనపై సామాజిక మాధ్యమాల్లో తప్పుడు కథనాలు రాయటంపై ఆమె కన్నీటి పర్యంతమైంది. ఈ మేరకు సోషల్ మీడియాలో ఎమోషనల్ వీడియోను షేర్ చేసింది. ఇప్పుడే ఒక వార్తను చూశాను.
నాకు అసలు తెలీదు కానీ ఏదో తెలుస్తుంది. ఇలాంటి తప్పుడు అసత్య వార్తలను ఎందుకు వ్యాప్తి చేస్తున్నారో నాకు అర్థం కావటం లేదు. సోషల్ మీడియాలో చాట్ చేసి డబ్బులు దోచుకుంటుందని వార్తలు ప్రచారం చేస్తున్నారు. అసలేం జరిగిందో నాకు అర్థం కావటం లేదు. ఆయనెవరో కూడా నాకు తెలీదు. కొందరు కావాలనే ఇలా నా జీవితంతో ఆడుకుంటున్నారు. నా పేరు మీద సోషల్ మీడియాలో చాలా ఫేక్ అకౌంట్స్ ఉన్నాయి. ఇందులో ఎవరు ఇలాంటి పని చేశారో నాకు తెలీదు. నేను ఏ తప్పు చేయలేదు అంటూ బోరుమంటుంది బర్రెలక్క. బర్రెలక్క అలియాస్ కర్నె శిరీష. కర్నె శిరీష గురించి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. సోషల్ మీడియాలో బాగా ఫేమస్ అయిన ఆమె తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో స్టార్ సెలబ్రిటీగా మారిపోయింది. నిరుద్యోగుల తరపున ఎన్నికల బరిలో నిలిచిన బర్రెలక్కకు పలువురు రాజకీయ, సినీ ప్రముఖులు మద్దతిచ్చారు కూడా. దీంతో ఒక్కసారిగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆమె పేరు మారుమోగిపోయింది. ఇప్పుడు మరోసారి వార్తల్లో నిలిచింది. Social media sensation. తాజాగా ఓ మీడియా షేర్ చేసిన శిరీష ఇందులో కన్నీరు పెట్టుకుంటూ కనిపించింది. తాను ఏ తప్పు చేయలేదంటూ బోరుమని ఏడ్చింది. ప్రస్తుతం ఈ వీడియో సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతుంది. దీనిని చూసిన అభిమానులు, నెటిజన్లు బర్రెలక్కకు ఏమైంది అని ఆరా తీస్తున్నారు. దీనికి సంబంధించిన వివరాలు ఇప్పుడు మీకోసం. తన సోషల్ మీడియా ఖాతా ద్వారా ఓ వ్యక్తి దగ్గర నుంచి డబ్బులు తీసుకొని మోసం చేసిందని వార్తలను టెలికాస్ట్ చేసిందట. అందులో తన ఫోటోలతో పాటు పేరు కూడా ప్రస్తావించారట. పైగా బాధితుడు కూడా తనను బర్రెలక్క మోసం చేసింది అని చెప్పాడట. ఈ విషయం తెలుసుకున్న శిరీష నిర్ఘాంతపోయిందట. ఇలా తనపై సామాజిక మాధ్యమాల్లో తప్పుడు కథనాలు రాయటంపై ఆమె కన్నీటి పర్యంతమైంది. ఈ మేరకు సోషల్ మీడియాలో ఎమోషనల్ వీడియోను షేర్ చేసింది. ఇప్పుడే ఒక వార్తను చూశాను. నాకు అసలు తెలీదు కానీ ఏదో తెలుస్తుంది. ఇలాంటి తప్పుడు అసత్య వార్తలను ఎందుకు వ్యాప్తి చేస్తున్నారో నాకు అర్థం కావటం లేదు. సోషల్ మీడియాలో చాట్ చేసి డబ్బులు దోచుకుంటుందని వార్తలు ప్రచారం చేస్తున్నారు. అసలేం జరిగిందో నాకు అర్థం కావటం లేదు. ఆయనెవరో కూడా నాకు తెలీదు. కొందరు కావాలనే ఇలా నా జీవితంతో ఆడుకుంటున్నారు. నా పేరు మీద సోషల్ మీడియాలో చాలా ఫేక్ అకౌంట్స్ ఉన్నాయి. ఇందులో ఎవరు ఇలాంటి పని చేశారో నాకు తెలీదు. నేను ఏ తప్పు చేయలేదు అంటూ బోరుమంటుంది బర్రెలక్క. బర్రెలక్క అలియాస్ కర్నె శిరీష. కర్నె శిరీష గురించి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. సోషల్ మీడియాలో బాగా ఫేమస్ అయిన ఆమె తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో స్టార్ సెలబ్రిటీగా మారిపోయింది. నిరుద్యోగుల తరపున ఎన్నికల బరిలో నిలిచిన బర్రెలక్కకు పలువురు రాజకీయ, సినీ ప్రముఖులు మద్దతిచ్చారు కూడా. దీంతో ఒక్కసారిగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆమె పేరు మారుమోగిపోయింది. ఇప్పుడు మరోసారి వార్తల్లో నిలిచింది. Social media sensation. తాజాగా ఓ మీడియా షేర్ చేసిన శిరీష ఇందులో కన్నీరు పెట్టుకుంటూ కనిపించింది. తాను ఏ తప్పు చేయలేదంటూ బోరుమని ఏడ్చింది. ప్రస్తుతం ఈ వీడియో సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతుంది. దీనిని చూసిన అభిమానులు, నెటిజన్లు బర్రెలక్కకు ఏమైంది అని ఆరా తీస్తున్నారు. దీనికి సంబంధించిన వివరాలు ఇప్పుడు మీకోసం.
తన సోషల్ మీడియా ఖాతా ద్వారా ఓ వ్యక్తి దగ్గర నుంచి డబ్బులు తీసుకొని మోసం చేసిందని వార్తలను టెలికాస్ట్ చేసిందట. అందులో తన ఫోటోలతో పాటు పేరు కూడా ప్రస్తావించారట. పైగా బాధితుడు కూడా తనను బర్రెలక్క మోసం చేసింది అని చెప్పాడట. ఈ విషయం తెలుసుకున్న శిరీష నిర్ఘాంతపోయిందట. ఇలా తనపై సామాజిక మాధ్యమాల్లో తప్పుడు కథనాలు రాయటంపై ఆమె కన్నీటి పర్యంతమైంది. ఈ మేరకు సోషల్ మీడియాలో ఎమోషనల్ వీడియోను షేర్ చేసింది. ఇప్పుడే ఒక వార్తను చూశాను. నాకు అసలు తెలీదు కానీ ఏదో తెలుస్తుంది. ఇలాంటి తప్పుడు అసత్య వార్తలను ఎందుకు వ్యాప్తి చేస్తున్నారో నాకు అర్థం కావటం లేదు. సోషల్ మీడియాలో చాట్ చేసి డబ్బులు దోచుకుంటుందని వార్తలు ప్రచారం చేస్తున్నారు. అసలేం జరిగిందో నాకు అర్థం కావటం లేదు. ఆయనెవరో కూడా నాకు తెలీదు. కొందరు కావాలనే ఇలా నా జీవితంతో ఆడుకుంటున్నారు. నా పేరు మీద సోషల్ మీడియాలో చాలా ఫేక్ అకౌంట్స్ ఉన్నాయి. ఇందులో ఎవరు ఇలాంటి పని చేశారో నాకు తెలీదు. నేను ఏ తప్పు చేయలేదు అంటూ బోరుమంటుంది బర్రెలక్క. బర్రెలక్క అలియాస్ కర్నె శిరీష. కర్నె శిరీష గురించి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. సోషల్ మీడియాలో బాగా ఫేమస్ అయిన ఆమె తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో స్టార్ సెలబ్రిటీగా మారిపోయింది. నిరుద్యోగుల తరపున ఎన్నికల బరిలో నిలిచిన బర్రెలక్కకు పలువురు రాజకీయ, సినీ ప్రముఖులు మద్దతిచ్చారు కూడా. దీంతో ఒక్కసారిగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆమె పేరు మారుమోగిపోయింది. ఇప్పుడు మరోసారి వార్తల్లో నిలిచింది. Social media sensation. తాజాగా ఓ వీడియోను షేర్ చేసిన శిరీష ఇందులో కన్నీరు పెట్టుకుంటూ కనిపించింది. తాను ఏ తప్పు చేయలేదంటూ బోరుమని ఏడ్చింది. ప్రస్తుతం ఈ వీడియో సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతుంది. దీనిని చూసిన అభిమానులు, నెటిజన్లు బర్రెలక్కకు ఏమైంది అని ఆరా తీస్తున్నారు. దీనికి సంబంధించిన వివరాలు ఇప్పుడు మీకోసం. తన సోషల్ మీడియా ఖాతా ద్వారా ఓ వ్యక్తి దగ్గర నుంచి డబ్బులు తీసుకొని మోసం చేసిందని వార్తలను టెలికాస్ట్ చేసిందట. అందులో తన ఫోటోలతో పాటు పేరు కూడా ప్రస్తావించారట. పైగా బాధితుడు కూడా తనను బర్రెలక్క మోసం చేసింది అని చెప్పాడట. ఈ విషయం తెలుసుకున్న శిరీష నిర్ఘాంతపోయిందట. ఇలా తనపై సామాజిక మాధ్యమాల్లో తప్పుడు కథనాలు రాయటంపై ఆమె కన్నీటి పర్యంతమైంది. ఈ మేరకు సోషల్ మీడియాలో ఎమోషనల్ వీడియోను షేర్ చేసింది. ఇప్పుడే ఒక వార్తను చూశాను. నాకు అసలు తెలీదు కానీ ఏదో తెలుస్తుంది. ఇలాంటి తప్పుడు అసత్య వార్తలను ఎందుకు వ్యాప్తి చేస్తున్నారో నాకు అర్థం కావటం లేదు. సోషల్ మీడియాలో చాట్ చేసి డబ్బులు దోచుకుంటుందని వార్తలు ప్రచారం చేస్తున్నారు. అసలేం జరిగిందో నాకు అర్థం కావటం లేదు. ఆయనెవరో కూడా నాకు తెలీదు. కొందరు కావాలనే ఇలా నా జీవితంతో ఆడుకుంటున్నారు. నా పేరు మీద సోషల్ మీడియాలో చాలా ఫేక్ అకౌంట్స్ ఉన్నాయి. ఇందులో ఎవరు ఇలాంటి పని చేశారో నాకు తెలీదు. నేను ఏ తప్పు చేయలేదు అంటూ బోరుమంటుంది బర్రెలక్క. బర్రెలక్క అలియాస్ కర్నె శిరీష. కర్నె శిరీష గురించి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు ప్రత్యేక పరిచయం అక్కర్లేదు.
సోషల్ మీడియాలో బాగా ఫేమస్ అయిన ఆమె తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో స్టార్ సెలబ్రిటీగా మారిపోయింది. నిరుద్యోగుల తరపున ఎన్నికల బరిలో నిలిచిన బర్రెలక్కకు పలువురు రాజకీయ, సినీ ప్రముఖులు మద్దతిచ్చారు కూడా. దీంతో ఒక్కసారిగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆమె పేరు మారుమోగిపోయింది. ఇప్పుడు మరోసారి వార్తల్లో నిలిచింది. Social media sensation. తాజాగా ఓ వీడియోను షేర్ చేసిన శిరీష ఇందులో కన్నీరు పెట్టుకుంటూ కనిపించింది. తాను ఏ తప్పు చేయలేదంటూ బోరుమని ఏడ్చింది. ప్రస్తుతం ఈ వీడియో సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతుంది. దీనిని చూసిన అభిమానులు, నెటిజన్లు బర్రెలక్కకు ఏమైంది అని ఆరా తీస్తున్నారు. దీనికి సంబంధించిన వివరాలు ఇప్పుడు మీకోసం. తన సోషల్ మీడియా ఖాతా ద్వారా ఓ వ్యక్తి దగ్గర నుంచి డబ్బులు తీసుకొని మోసం చేసిందని వార్తలను టెలికాస్ట్ చేసిందట. అందులో తన ఫోటోలతో పాటు పేరు కూడా ప్రస్తావించారట. పైగా బాధితుడు కూడా తనను బర్రెలక్క మోసం చేసింది అని చెప్పాడట. ఈ విషయం తెలుసుకున్న శిరీష నిర్ఘాంతపోయిందట. ఇలా తనపై సామాజిక మాధ్యమాల్లో తప్పుడు కథనాలు రాయటంపై ఆమె కన్నీటి పర్యంతమైంది. ఈ మేరకు సోషల్ మీడియాలో ఎమోషనల్ వీడియోను షేర్ చేసింది. ఇప్పుడే ఒక వార్తను చూశాను. నాకు అసలు తెలీదు కానీ ఏదో తెలుస్తుంది. ఇలాంటి తప్పుడు అసత్య వార్తలను ఎందుకు వ్యాప్తి చేస్తున్నారో నాకు అర్థం కావటం లేదు. సోషల్ మీడియాలో చాట్ చేసి డబ్బులు దోచుకుంటుందని వార్తలు ప్రచారం చేస్తున్నారు. అసలేం జరిగిందో నాకు అర్థం కావటం లేదు. ఆయనెవరో కూడా నాకు తెలీదు. కొందరు కావాలనే ఇలా నా జీవితంతో ఆడుకుంటున్నారు. నా పేరు మీద సోషల్ మీడియాలో చాలా ఫేక్ అకౌంట్స్ ఉన్నాయి. ఇందులో ఎవరు ఇలాంటి పని చేశారో నాకు తెలీదు. నేను ఏ తప్పు చేయలేదు అంటూ బోరుమంటుంది బర్రెలక్క.